హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో కలసం పెట్టుకోకుండా వరలక్ష్మీదేవి పూజని నేను ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా చూసేసేయండి. ఫస్ట్ అయితే నేను తలస్నానం చేసేసి ఫస్ట్ డెకరేషన్ చేద్దామని స్టార్ట్ చేశానండి. నేను ముందు రోజే పూలని తెప్పించుకొని ఇలాగా మాలలాగా గుచ్చి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటితోటి డెకరేషన్ స్టార్ట్ చేశానన్నమాట. ఇంటి గుమ్మం దగ్గర ఇలాగైతే డెకరేట్ చేశానండి. అలాగే మామిడాకులతో కూడా డెకరేట్ చేశానన్నమాట. మనం కావాలంటే ఇదంతా ముందు రోజే కూడా చేసుకోవచ్చండి. కుదరినప్పుడు ఇలాగా మార్నింగ్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ మనం ముందు రోజే ప్లాన్ చేసుకుంటే పూజ రోజు పొద్దున్నే హడావిడి లేకుండా ఈజీగా ఉంటుందండి. నాకు పాపతో కుదరలేదనమాట, అందుకే నేను ఇలాగా మార్నింగే డెకరేషన్ అది స్టార్ట్ చేశాను. అలాగే ఎంట్రన్స్లో ఇలాగా గుమ్మం దగ్గర పసుపు రాసి బొట్లు పెడుతున్నానండి. శ్రావణ శుక్రవారం అయినా లేకపోతే ఇంట్లో ఏదైనా పూజలప్పుడు పండగలప్పుడు మనం ఫస్ట్ ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదండి గుమ్మానికి. ఇలాగా నేను బొట్లు పెడుతుంటే మా పాప కూడా అప్పుడే నిద్రలేచి వచ్చిందనమాట. నేను కూడా పెడతా అని తను కూడా పెట్టుకుంటుంది. సో ఫస్ట్ అయితే ఇలాగా పూలతోటి గుమ్మాల దగ్గర డెకరేషన్ చేశానండి. పెద్ద ఎక్కువ ఏం చేయలేదు, సింపుల్గా బంతి పూలతోటి ఇలా డెకరేషన్ చేశాను అనమాట ఇల్లంతా. ఇప్పుడు ఇంకా దేవుడి పటాలకి బొట్లు పెట్టి ఇలాగా పూలు పెడుతున్నానండి. మా పాప కూడా నేను పెడతానని వచ్చిందనమాట. ఇంట్లో పసిపిల్లలు ఉన్నప్పుడు పూజ రోజు కొంచెం హడావుడిగా ఉంటుంది, అలాగే సందడిగా కూడా ఉంటుందండి ఇల్లంతా. వరలక్ష్మి వ్రతం మాకు మా అత్తగారి సైడు లేదండి, అలాగే మా అమ్మ వాళ్ళ సైడు లేదనమాట. అంటే కలసం పెట్టుకోకుండా మామూలుగా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని తాంబూలం అది ఇచ్చుకుంటాం అనమాట. ఇలాగా కలసం పెట్టి నోముల్లాగా లేదనమాట. కానీ నాకు ఎప్పటి నుంచో కోరికండి, పూజలో ఇలాగా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోవాలని. సో అప్పుడు మా అత్తగారు ఏమన్నారంటే ఇలాగ కలసం పెట్టుకోకుండా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకొని తాంబూలం ఇచ్చుకోవచ్చు అన్నారనమాట. అందుకని నేను ఇలాగా అమ్మవారిని ఫస్ట్ అలంకరిస్తున్నాను. ఫస్ట్ నేనైతే ఇలా శారీ తీసుకున్నానండి. ఈ చీర నేను రీసెంట్గా తీసుకున్నాను, మిస్సమ్మలో తీసుకున్నానండి, డోలా సిల్క్ శారీ. ఫస్ట్ అయితే పళ్ళు భాగంలో ఇలాగా కుచ్చులు అయితే పెట్టుకుంటున్నానండి.
ఇలా కుర్చీలు పెట్టుకొని కదలకుండా పిన్స్ పెట్టుకోవాలన్నమాట. మనం అంటే అమ్మవారిని మనం ఎలా చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన అన్నీ మనం ముందుగా చూసి పెట్టుకోవాలండి. నేనైతే ఇలాగా స్టీల్ బిందెలు తీసుకున్నాను అనమాట. ఇత్తడి కానీ లేకపోతే వెండి కానీ ఇలాగా మన శక్తికి తగ్గట్టు పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలాగా కుర్చీలు పెట్టుకున్నాను అనమాట. మనం పిన్స్ పెట్టుకుంటే మధ్యలో ఇలాగ కదిలిపోకుండా ఉంటాయి. మనం శారీ డ్రేప్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ మన ఛానల్లో కలసం లేకుండా అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో ఒక వీడియో చేశానండి. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఇలాగ మనం తీసుకునే బిందెల సైజుని బట్టి ఇలా శారీతో కానీ లేకపోతే బ్లౌజ్ పీస్తో కానీ లేదంటే చున్నీతో కానీ అమ్మవారిని అలంకరించుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను శారీతో చేస్తున్నాను అనమాట. మనం దేంతో చేసినా సరే అది కొత్తదై ఉండాలండి. ఇప్పుడు శారీతో ఇంకో ఎండ్లో ఇలాగా కుర్చీలు పెట్టుకోవాలన్నమాట. ఇలాగా పైన కింద కూడా ఇలా పట్టుకొని ఒకే సైజ్ వచ్చేలాగా అన్నీ మనం సెట్ చేసుకోవాలన్నమాట. మధ్యలో ఇలాగా పిన్ పెట్టేసుకుంటే కుర్చీలు అనేవి కదలకుండా ఉంటుంది. అలాగే డ్రేప్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగా మేల్లో ఇలా పట్టుకొని వెనక నుంచి తీసుకురావాలి. ఫస్ట్ అయితే ఇలాగా సెట్ చేసుకొని కుర్చీలన్నీ కూడా నీట్గా పెట్టుకోవాలన్నమాట. మనం ఇలాగా నీట్గా పెట్టుకొని పిన్ పెట్టేసుకుంటే చూడ్డానికి నీట్గా అందంగా ఉంటుంది. ఇలాగా పిన్ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగా ఫస్ట్ నేను రౌండ్ షేప్లో ఉన్న బిందెని తీసుకొని పైన ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ షేప్లో ఉన్నటువంటి కొంచెం చిన్న సైజులో తీసుకున్నాను అనమాట, ఒక గిన్నెలాగా. ఇదిగోండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను శారీ డ్రేప్ చేస్తున్నానండి. మనం ఇక్కడ సపోర్ట్ కోసం ఒక స్కేల్ని కట్టుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం లెంత్ అంతా చూసుకొని శారీని అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
మనం అన్నీ కూడా చక్కగా అడ్జస్ట్ చేసుకొని ఎక్కడికి అక్కడ పిన్ పెట్టేసుకుంటే నీట్గా బాగుంటుంది అనమాట, కదలకుండా. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నేనైతే శారీని డ్రేప్ చేసేసానండి. ఈ కుర్చీలు అన్నీ కూడా నీట్గా పెట్టుకొని మనం పిన్స్ పెట్టేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి మొత్తం ఇలాగా సెట్ చేసుకోవాలన్నమాట. వ్రతం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలాగే అమ్మవారిని అలంకరించుకొని కలసానికి అమ్మవారి ఇలాగా ముఖపటాన్ని కడతారండి. మాకు ఇప్పుడు వ్రతం ఏమీ లేదు కాబట్టి నేనైతే ఇలాగా అమ్మవారి ముఖానికి సపోర్ట్గా ఒక గ్లాస్ లాగా తీసుకొని ఇలాగ పెట్టి కట్టానమాట. ఇప్పుడు నా దగ్గర ఉన్న జ్యువెలరీతో అమ్మవారిని ఇలాగ అలంకరిస్తున్నానండి. నాకైతే ఎప్పటి నుంచో కోరిక అనమాట, ఇలాగా అమ్మవారిని ఇలా చేసుకొని పూజ చేసుకోవాలని. ఇన్నాళ్ళకి నా కోరిక తీరిందండి. పూజ చేస్తున్నంతసేపు కూడా సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారే ఇంట్లో ఉన్నట్లు అనిపించింది అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇలాగా పూలమాలతోటి అమ్మవారిని అలంకరిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇలాగా పూజ దగ్గర కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇప్పుడు నైవేద్యాలు చేయాలన్నమాట. ఫస్ట్ ఇలాగా పొంగల్ తపాలాకి పసుపు రాసి బొట్లు పెట్టానండి. పూజలప్పుడైనా పండగలప్పుడైనా మనం దేవుడికి నైవేద్యం చేస్తున్నప్పుడు ఇలాగే పెడతాం కదండి. ఇక్కడ నేను రెసిపీస్ ఏవి చూపించట్లేదండి. ఆల్రెడీ మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో వీడియోస్ చేశానండి. కుదిరితే ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలుంటే చూడండి. నేను ఇక్కడ నైవేద్యంలోకి పొంగలి, పులిహోర అలాగే గారెలు చేశానండి. పాప ఉంది కదండి, నాకు ఎక్కువ ఐటమ్స్ చేయడం కుదరలేదనమాట. మధ్య మధ్యలో మళ్ళీ పాపను రెడీ చేయడం, తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టడం ఇలా సరిపోయింది. నాకు వీలున్నంత వరకు చేశానమాట. మన ఛానల్లో చాలా నైవేద్యం రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి మీరు కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలాగా పొంగల్ చేసేసి నైవేద్యంలోకి పెట్టేశాను అనమాట. ఇలాగా నైవేద్యాలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా మేము రెడీ అవ్వడమే ఉందన్నమాట. ఫస్ట్ అయితే పాపను రెడీ చేసి తర్వాత నేను రెడీ అయ్యాను.
సో ఇదనమాట నా శారీ. ఈ శారీ అయితే నేను కామధేనులో తీసుకున్నానండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. పట్టు శారీనే ఇది. దీనికైతే ఇలాగా కాసు వర్క్ చేయించాను అనమాట బ్లౌజ్కి. శారీలో బ్లౌజే స్టిచ్ చేయించానండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలాగా మొత్తం కాసు వర్క్ వస్తుంది హ్యాండ్స్కి, నెక్కి. కాసులతోటి ఇలాగా మగ్గం వర్క్ లాగా చేశారండి. చూడడానికి చాలా బాగుంది. అలాగే గ్రాండ్ లుక్ కూడా ఉంటుందండి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి చాలా రిచ్ లుక్ ఉంటుందన్నమాట. అలాగే జ్యువెలరీ నేను పెద్ద ఎక్కువ జ్యువెలరీ వేసుకోవట్లేదండి, చాలా మినిమం జ్యువెలరీని ప్రిఫర్ చేస్తాను ఎప్పుడు కూడా. జస్ట్ ఇలాగా నెక్ సెట్, అలాగే బుట్టలు అనమాట. అలాగే శారీకి మ్యాచ్ అయ్యేలాగా గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్తో చాలా తక్కువ జ్యువెలరీనే వేసుకున్నాను అనమాట. నాకు ఎప్పుడు ఇలాగా సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టం అండి. ఇదిగోండి శారీ అయితే ఇలా వస్తుంది, బాటిల్ గ్రీన్ అలాగే కొంచెం నెమలి పింఛం కలర్లో అలాగా. ఇది పళ్ళు. సో నేను ఇషాన్వి రెడీ అయిపోయి ఇలాగా పూజలో కూర్చున్నామండి. మా పాప కూడా ఆ రోజు చాలా కోఆపరేట్ చేసిందండి, లేకపోతే పిల్లలతో మనకి చేసుకోవడం కష్టమైపోతుంది. నా బంగారు తల్లి కూడా ఆ రోజు చాలా కోఆపరేట్ చేసిందండి. ఇది తన బర్త్డే అవుట్ఫిట్ అనమాట. తన్ని ఇలా రెడీ చేశాను. మనకి వీలుంటే అమ్మవారి అష్టోత్తరాలు అవి ఉంటాయి కదండి, అవి చదువుకొని పూజ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. అలాగే కొందరికి ముత్తైదులకి తాంబూలం ఇచ్చానండి. నాకు ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు షూట్ చేయడం కుదరలేదండి, ఎందుకంటే అప్పటికే కొంచెం లేట్ అయిపోయిందనమాట, పాపతో కుదరలేదు. సో ఇదనమాట మా వరలక్ష్మి పూజ అండి. ఇలాగా నా కోరిక ప్రకారం కలసం పెట్టుకోకుండా అమ్మవారికి ఇలాగైతే పూజ చేసుకున్నానండి. మా పాప కూడా హారతి తీసుకుందామని వచ్చిందండి. తను కూడా దండం పెట్టుకుంటుంది అనమాట అమ్మవారికి. చాలా క్యూట్గా అనిపించిందండి. ఈసారి శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి కదండి. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారంలో మనం మామూలుగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారండి. అయితే నేను ఈసారి రెండో శుక్రవారమే చేసుకున్నాను అనమాట. సో మా వరలక్ష్మి పూజ అయితే ఇలా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ Thoughts of Chinni ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మనకి ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ని మాకు అందించండి. అంతే ఈ వీడియో. Bye bye.